ఏపీ మరియు తెలంగాణ రాష్ట్రాలకు వాతావరణ శాఖ మరోమారు వర్ష సూచన ఉన్నట్లు పేర్కొనింది. ఇక ఏపీపై ఉపరితల ఆవర్తనం ప్రభావం అయితే ఉంది. తాజా వాతావరణ శాఖ అలర్ట్ అయితే జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వాతావరణ శాఖ వర్ష సూచన చెప్పింది. ఒక పక్క తమిళనాడు, కేరళ రాష్ట్ర ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్న వేళ ఏపీలో కూడా బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో వర్షాలు కురుస్తాయని పేర్కొనింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేడు దక్షిణ కోస్తాలోను, రాయలసీమ ప్రాంతాల్లోనూ పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొనింది. అమరావతి వాతావరణ కేంద్రం ఈ మేరకు వర్ష సూచన అయితే చేసింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వెదర్ రిపోర్ట్ని అయితే విడుదల చేసింది. ఇక అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించిన వెదర్ రిపోర్ట్ ప్రకారం నేడు, రేపు, ఎల్లుండి పూర్తిగా కోస్తాలో పొడి వాతావరణం ఉన్నప్పటికీ అక్కడక్కడ వర్ష సూచన అనేది ఎక్కువగా ఉందని పేర్కొనింది. ఇక దక్షిణ కోస్తాలో మాత్రం నేడు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల మాత్రమే కురుస్తుందని పేర్కొనింది అమరావతి వాతావరణ కేంద్రం. రేపు, ఎల్లుండి అక్కడక్కడ పొడి వాతావరణం ఉంటుందని, వర్షాలు పడే అవకాశం తక్కువగా ఉందని పేర్కొనింది. ఇక రాయలసీమలో కూడా నేడు కొన్ని చోట్ల తేలికపాట ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. చిత్తూరు, తిరుపతి, ప్రకాశం, నెల్లూరు, అన్నమయ్య జిల్లాల్లో ఇప్పటికే ఓ రకమైన మోస్తరు వర్షం కురవంగా నిన్న కూడా ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశంగా కనిపించాయని, కానీ మోస్తరుగా కురిశాయని తెలిపింది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే రేపు, ఎల్లుండి వాతావరణం పూర్తిగా పొడిగా ఉండొచ్చని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇక వర్షాలపై ఎటువంటి హెచ్చరికలు లేవని కూడా పేర్కొనింది. ఇదిలా ఉంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా వాతావరణం పొడిగా ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొనింది. ఉదయం సమయంలో హైదరాబాద్లో పొగమంచు దట్టంగా ఉంటుందని, ఇక హైదరాబాద్ నగరంలో ఆకాశం పాక్షికంగా మేఘామృతమై ఉంటుందని పేర్కొనింది. ఇక చలిగాలులు, పొగమంచుపై కూడా వాతావరణ శాఖ నివేదిక విడుదల చేసింది. ఉపరితల గాలులు తూర్పు ఆగ్నేయ దిశలో గంటకు 4 కిలోమీటర్ల నుంచి 8 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో చలిగాలులు, పొగమంచు తప్ప వర్షాలు పడే అవకాశం లేదని కూడా వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో ఏపీలో వచ్చే 3 రోజుల పాటు వెదర్ అనేది కొంచెం అనుకూలంగా ఉండకపోవచ్చు అని తెలుస్తుంది. కొన్ని చోట్ల వర్షం సడన్గా పడవచ్చు, కొన్ని చోట్ల వర్షం అనేది అసలు ఉండకపోవచ్చు. పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి. కొన్ని ప్రాంతాల్లో ఎండ తీవ్రత అనేది, వాతావరణం అనేది పొడిగా ఉంటుంది. సో అటు ఆంధ్రప్రదేశ్ యానంలో దిగుట్రోపు ఆవరణలో ఈశాన్య తూర్పు గాలులు అయితే వీస్తున్నాయి. వీటి ప్రభావంతో రాగల 3 రోజుల పాటు వాతావరణంలో ఇలాంటి మార్పులు చేర్పులు అనేవి చోటు చేసుకుంటాయని పేర్కొంటుంది వాతావరణ శాఖ విభాగం. సో ఇక ఈ వీడియో మీ ఏరియాలో ఎంత వర్షం అనేది నమోదవుతుందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎవడైనా లైక్ చేయండి. సో తోటి వారికి కూడా ఉపయోగపడుతుంది.